Welcome back to our channel Rithekha vlogs. శ్రీకృష్ణుడి జీవిత చరిత్ర పూర్వజన్మం. శ్రీకృష్ణుడు మహాభారతంలో అత్యంత ప్రధానమైన పాత్రధారి. విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారంగా భూమికి ఆవిర్భవించారు. శ్రీకృష్ణుడి పూర్వజన్మం విష్ణువు నారాయణుడిగా భావిస్తారు. దేవకి, వసుదేవుల పుత్రుడిగా ఈ జన్మలో జన్మించారు. జన్మ కంసుడి బలహీనతను మహర్షి నారదుడు అర్థం చేసుకొని దేవకీకి జన్మించిన ఎనిమిదవ సంతానం కంసుని మరణానికి కారణమవుతుందని చెప్పి అతనిని భయభ్రాంతికి గురిచేశారు. అందువల్ల కంసుడు తన చెల్లెలు దేవకీని బావమరిది వసుదేవుని కారాగారంలో బంధించి దేవకీకి జన్మించిన ప్రతి సంతానాన్ని హత్య చేసేవాడు. అయితే ఎనిమిదవ సంతానం అయిన శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు వసుదేవుడు ఆయనను గోకులంలోని నందగోపుడి ఇంట్లోకి తీసుకెళ్లి అతనికి ప్రాణాలు కాపాడాడు. బాల్యం. గోకులంలో శ్రీకృష్ణుడు తన బాల్యాన్ని గడిపాడు. ఆయనకు బాల్యం నుంచే అద్భుతమైన శక్తులు ఉండేవి. ఆయన పాల, వెన్నను తినడంలో ఆసక్తి చూపేవాడు. అతని లీలలు గోకుల ప్రజలందరినీ ఆనందానికి గురి చేసేవి. అతను పుట్టిన వెంటనే పుతనను హతమార్చడం, త్రినావర్తుని సంహరించడం వంటి అద్భుత కార్యాలు చేశాడు. అధిరాజ్యం. శ్రీకృష్ణుడు మధురకు తిరిగి వచ్చిన తరువాత కంసుడిని హతమార్చి అతని పితామహుడైన ఉగ్రసేనుడిని రాజ్యానికి అధిపతిని చేశాడు. ఆ తరువాత అతను ద్వారక నగరాన్ని నిర్మించి అక్కడ తన పరిపాలన ప్రారంభించాడు. గోపికలతో సంబంధం. శ్రీకృష్ణుడు గోపికలతో కూడిన రాసక్రీడలు ప్రసిద్ధమైనవి. ఆయన రాధాతో గల అనుబంధం భక్తులకు మహోన్నతమైన భావన కలిగిస్తుంది. రాధాకృష్ణుని ప్రేమను మనుమదిని ప్రేమగా భావిస్తారు. మహాభారతం. శ్రీకృష్ణుడు కౌరవులు మరియు పాండవుల మధ్య యుద్ధంలో ముఖ్య పాత్ర పోషించాడు. ఆయనకు అధికారం ఉండి కూడా పాండవులకు ఒక సాధారణ రథసారథిగా సేవలు అందించాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి గీతోపదేశం ఇచ్చి ధర్మాన్ని కాపాడాడు. గీతా ఉపదేశం. మహాభారతంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసిన గీతా ఉపదేశం భగవద్గీతగా ప్రసిద్ధి చెందింది. ఈ ఉపదేశం భారతీయుల నైతిక మరియు ఆధ్యాత్మిక జీవితానికి మార్గదర్శిగా ఉంటుంది. సహారం. ద్వారకలో శ్రీకృష్ణుడి వంశమంతా పరస్పర యుద్ధంలో నాశనం అయ్యింది. శ్రీకృష్ణుడి లీలలు. శ్రీకృష్ణుడు తన జీవితంలో ఎన్నో అద్భుతమైన పౌరాణికమైన లీలలను ప్రదర్శించారు. ఆయన లీలలు భక్తులను, వేదాంతాలను పంచడం కోసం, ధర్మాన్ని స్థాపించడం కోసం ఆయన చేసిన కార్యాలుగా భావిస్తారు.
కింద కొన్ని ప్రసిద్ధమైన శ్రీకృష్ణ లీలలు తెలుపబడినవి. పుతన వధ. శ్రీకృష్ణుడు పుట్టిన వెంటనే కంసుడు ఆయనను హతమార్చడానికి పుతనను పంపించాడు. పుతన తల్లి వేషం వేసుకొని చిన్న పిల్లలను తన విషపూరిత పాలతో హతమార్చేది. కానీ శ్రీకృష్ణుడు పుతనతో పాటు ఆ విషాన్ని కూడా శోషించి ఆమెను సంహరించాడు. శకటాసురుడు వధ. శ్రీకృష్ణుడు చిన్ననాటి నుండి దైవశక్తులు కలిగినవాడు. ఒకసారి చిన్నవాడిగా ఉండగానే నందగోపుడు ఆయనను ఒక బండిపై పడుకోబెట్టాడు. ఆ సమయంలో శకటాసురుడు అనే రాక్షసుడు ఆ బండిని పడగొట్టడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణుడు ఆ బండిని తన పాదంతో తట్టి శకటాసురుడిని సంహరించాడు. కలియదమనం. యమునా నదిలో కలియ అనే విషసర్పం ఉండేది. అది నదిలోని నీటిని విషపూరితంగా మార్చి ప్రజలను హింసించేది. శ్రీకృష్ణుడు తన బాల్యంలోనే యమునా నదికి వెళ్లి కలియను పాదాలతో నృత్యం చేసి ఆ సర్పాన్ని కట్టడి చేశాడు. దాంతో కలియ శాంతమై శ్రీకృష్ణుని ఆశీర్వాదం పొందింది. గోవర్ధనగిరి పట్టడమింద్రుడు వృష్టి దేవతగా గోపాలకుల పూజను తానే పొందాలని ప్రయత్నించాడు. కానీ శ్రీకృష్ణుడు తన భక్తులకు సాయం చేయడానికి గోవర్ధనగిరిని తన చిన్న వ్రేలితో పట్టి అందరికీ సంరక్షణ ఇచ్చాడు. ఆ తరువాత ఇంద్రుడు తన తప్పును గ్రహించి కృష్ణుని ప్రశంసించాడు. మకర పిడుగునందభవనం దగ్గర గోపికలతో కలిసి ఉన్న కృష్ణుడు గోకులమంతా మకర పిడుగుల కారణంగా భయపడుతున్న సమయంలో భయాన్ని తొలగించేలా పనిచేశాడు. ఆ మకర పిడుగులు కృష్ణుడి చేతుల్లో దారబడుతూ పోయాయి. రాసక్రీడలు. శ్రీకృష్ణుడి రాసక్రీడలు గోపికలతో క్రీడించే ప్రత్యేకమైన లీలలు. ఈ రాసక్రీడల్లో కృష్ణుడు గోపికల మనసులను, ప్రేమను, భక్తిని ఆకర్షించాడు. ఈ లీలలు ఆధ్యాత్మిక భావనలను ప్రతిబింబిస్తాయి. కంసవధ. శ్రీకృష్ణుడు తన పుట్టుక తర్వాత కంసుడు తన తల్లిదండ్రులను బంధించిన సంగతి తెలుసుకొని అతనిని సంహరించడం కోసం ప్రయత్నించాడు. చివరకు మధురకు వెళ్లి కంసుడిని కంఠంపై పట్టుకొని హతమార్చాడు.